నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ పేరెత్తేనే ఇవాళ హైకమాండ్ తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి, గతంలో ఎన్నడూ లేనటువంటి పరిస్థితులు ఇవాళ తెలంగాణ బీజేపీలో వాస్తవానికి ఉన్నటువంటి పరిస్థితి. అంటే తెలంగాణ బీజేపీలో ఇవాళ కోఆర్డినేషన్ గ్యాప్స్ కనిపిస్తున్నాయి, బీజేపీలో అంతర్గత కుమ్ములాట్లు కనిపిస్తున్నాయి, ఓవైపు పీసీసీ రేస్ కోసం గ్రూప్ వార్ కనిపిస్తోంది. ఇట్లా అనేక అంశాలు ఇవాళ బీజేపీని సతమతం చేస్తుంది. దీంతో ఇవాళ హైకమాండ్ తలలు పట్టుకొని అసలు తెలంగాణ బీజేపీ పేరెత్తితేనే వాళ్ళందరికీ కూడా హడలెత్తే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే వాస్తవానికి తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతోంది అనే చర్చ గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాలను షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి కూడా ఒకప్పుడు తెలంగాణ బీజేపీ అంటే కొంత డిసిప్లైన్డ్గా ఉన్నటువంటి పార్టీ, అది కాస్త ఇవాళ పూర్తి స్థాయిలో గాడి తప్పి ఇవాళ విస్తృతమైనటువంటి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేసే కామెంట్స్ తోటి కొంత నాయకులందరూ కూడా అంతర్గతంగా ఒకరికొకరు కత్తులు దూసుకుంటున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఇవాళ బీజేపీలో కనిపిస్తుంది. అంటే ఇవాళ తెలంగాణ బీజేపీలో ఏంటి పరిస్థితి అంటే ఇవాళ వాస్తవానికి చర్చ ఏంటంటే హైకమాండ్ ఎందుకు సైలెంట్గా ఉంది, Congress ప్రత్యామ్నాయం తామే అని బయటికి చెప్తున్నా ఈ లోటును ఎందుకు భర్తీ చేయలేకపోతుంది బీజేపీ హైకమాండ్ అనేది ప్రధానంగా ఇవాళ ఉన్నటువంటి చర్చ. అంటే అధ్యక్ష పదవి ఎందుకు పెండింగ్లో పెట్టింది అనే అంశం కూడా కొంత సీరియస్గానే కొంత చర్చ జరుగుతుంది. అంటే తెలంగాణ బీజేపీలో గ్రూపుల రాజకీయం మొదలైంది, ఇప్పట్లో కొత్త అధ్యక్షుడి ఎంపిక లేనట్టే అనే ఒక ప్రచారం కూడా రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు బీఆర్ఎస్ దోస్తీ నేపథ్యంలో అధ్యక్ష పీఠాన్ని పెండింగ్లో పెట్టిందా అనే ఒక ఒక స్పెక్యులేషన్ కనిపిస్తోంది. ఇలా రకరకాల ప్రశ్నలు బీజేపీ విషయంలో రైజ్ అవుతున్నటువంటి నేపథ్యం. అంటే తెలంగాణ కమలంలో అంతర్గత కలహాలు ముదిరి పాకాన పడినట్లు కనిపిస్తుంది. అంటే ఈ పార్టీలో నేతలు ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగానే వ్యవహరిస్తున్నారు. రీసెంట్గా జరిగినటువంటి ఆ పార్టీ నేతల సమావేశానికి గెలిచినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా డుమ్మా కొట్టారు. అంటే ఈ అంశంలో స్పష్టంగా కోఆర్డినేషన్ గ్యాప్ కనిపిస్తుంది. రకరకాల కారణాలు చెప్పారు, అది వేరే విషయం అనుకోండి, కానీ ఇదంతా కూడా తర్వాత విషయం, సెకండరీ. కానీ కోఆర్డినేషన్ గ్యాప్స్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో నేతలంతా ఒక తాటి మీదకి రాకపోవడంతో ఇవాళ తెలంగాణ అధ్యక్షుడిని నియమించలేదన్న అంశం బీజేపీ హైకమాండ్ నుంచి ఒక ఫీలర్ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అంటే పార్టీలో అంతర్గత కుమ్ములాటలే ప్రధానంగా ఈ పెండింగ్ కారణంగా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి కోసం మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటల రాజేందర్ మధ్య అంతర్గత విభేదాలకు కారణమని స్పష్టంగా అర్థమైపోతుంది. ముఖ్యంగా ఈటలకు పదవి రాకుండా బండి సంజయ్ వర్గం అడ్డుకుంటున్నారనేది కూడా కొందరు నేతల యొక్క అభిప్రాయం. అధ్యక్ష పదవి కోసం ఇప్పటికే కొంత ఖర్చు వేశారు ఈటల రాజేందర్. ఆయనకు ఆ పదవి రాకుండా సంజయ్ అట్లాగే ఆయన వర్గం తెరవెనుక పావులు కదుపుతున్నారని కూడా పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి ప్రచారం. సో ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా ఇదే ప్రచారం జరుగుతుంది. ఇద్దరు నేతలు ఎలా రియాక్ట్ అవుతారనేది కూడా ఇంకా తెలియాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో ఇప్పుడు ఈటలకు పోటీగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు కొత్తగా తెర మీద తీసుకొచ్చారు. సో ఇప్పుడు రామచంద్రరావు గురించి కొత్తగా ఎవరికి చెప్పనక్కర్లేదు. బీజేపీలో సీనియర్ నేత, బీజేపీ భావజాలం ఉన్నటువంటి నేత, మాజీ ఎమ్మెల్సీ, అందరికీ అందుబాటులో ఉండే నేత. ఇంతకంటే సౌమ్యుడు ఉండరన్నది ఇవాళ బండి సంజయ్ మద్దతుదారులందరూ కూడా చెప్తున్నటువంటి మాట. దీంతో ఇవాళ తెలంగాణ అధ్యక్ష పీఠంపై బీజేపీ హైకమాండ్ ఎటూ తేల్చుకోలేకపోతుంది. ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలను నిశితంగా గమనిస్తున్నారు బీజేపీ పెద్దలందరూ కూడా. ప్రస్తుతం కిషన్ రెడ్డి కంటిన్యూ చేయాలనే ఆలోచనే చేస్తుందట వాస్తవానికి. ఇట్లాంటి సందర్భాల్లో కొత్త వారికి అధ్యక్ష పదవి ఇస్తే మరో గ్రూప్ తయారవుతుందని కూడా ఇవాళ హైకమాండ్ తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. కొద్ది రోజులు ఈ పరిస్థితిని తటస్థంగా ఇలాగే ఉంచాలని కూడా హైకమాండ్ ఆలోచనగా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ బీజేపీ అధ్యక్ష పీఠం అయితే మాత్రం కొద్ది రోజులుగా తీవ్ర చర్చ, ఉత్కంఠ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇవాళ అధ్యక్ష రేసులకు ఎవరు కాబోతున్నారు అంటే ఈటల వర్గం అయితే పాత బీజేపీ అంతా తిరగబడుతోంది. మరి పాత బీజేపీకి ఇస్తే బండి సంజయ్కి ఇవ్వాలని ఒక డిమాండ్ కొంత క్యాడర్ లీడర్లు కొంత చేస్తున్నారు. మరోవైపు కొత్తగా రామచంద్రరావు పేరు వచ్చింది. ఇట్లా అనేక అంశాలు బీజేపీని ఇవాళ చుట్టుముడుతున్నటువంటి పరిస్థితి. మరి అధ్యక్షుడి మార్పు ఉంటుందా, తాత్కాలికంగా పెండింగ్ పెడుతుందా, ఇదే ఇవాళ ప్రధానంగా చర్చ. సో మీరు కూడా అధ్యక్షుడిగా కిషన్ రెడ్డినే కొనసాగిస్తారా, బీజేపీ హైకమాండ్ ఏం చేయబోతుంది, పెండింగ్లో ఉంచుతారా, కొత్త అధ్యక్షుడు అయితే ఎవరు అవుతారు, ఇవన్నీ ప్రశ్నలకు మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more updates please watch hashtag U.